సార్ నమస్కారం sir, నేను M D A P G D C corporation sir Jayaraj.
Thank you. How are you? Okay రండి, ప్లీజ్ కమ్. ఎంత, what is the extent?
అరవై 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 ఏడు సెంట్లు ఉంది సార్ ఇది. సార్ ఇట్లా కొద్ది ల్యాండ్ ఉంది సార్ ఇటు సైడ్.
అరవై ఏడు సెంట్లు
Sixty seven.
Prabhakar Yadav అని వార్డు ఇన్ఛార్జ్, cluster
Cluster incharge, cluster sir,
cluster ఇచ్చారు.
incharge,
ఇక్కడ లోకల్ క్లస్టరా?
cluster, local cluster,
పదహారు వార్డుల ఇన్ఛార్జ్ అన్న నాగిరెడ్డి అని యూనిట్ ఇన్ఛార్జ్,
మీ పేరుమా? నాగిరెడ్డి. మీరు
ex market yard,
Purushottam Reddy వారు ex market chairman, మొత్తం పదహారు
మార్కెట్ కమిటీ.
urban incharge.
వార్డులకు కూడా ఇన్ఛార్జ్ అన్న, Urban మొత్తం ఇన్ఛార్జ్.
రండి, రండి.
రైట్.
ఓకే,
ఇది టోటల్గా పాయింట్ సిక్స్ ఎకర్స్ సార్. దీనికి డిజైన్ సార్ ప్లాజాస్ మొత్తం కూడా సర్క్యులర్ ఎకానమీ ఇనిషియేటివ్ కింద మనం రీసైకిల్డ్ మెటీరియల్, వేస్టేజ్ మెటీరియల్తో చేస్తున్నాం sir. Recycle tiles, even gazebos, even మన ఆర్ట్ స్కల్ప్చర్స్ అన్నీ కూడాను రీసైకిల్డ్ మెటీరియల్. మనం సర్క్యులర్ ఎకానమీ మోడల్లోనే, ట్రిపుల్ ఆర్ మోడల్లోనే వెళ్తూ ఉన్నాం సార్. ఇప్పుడు ఇది జయరాజ్ వాళ్ళు ఇచ్చారు కాబట్టి సార్ మనకు ఒక వన్ మంత్లో చేయడానికి ప్లాన్ చేసుకుంటున్నాం సార్.
వన్ మంత్ చేస్తారా?
చేస్తాం
అంటే వాళ్ళు కూడా మీరు చేయకుండా
మాకు కూడా ఒక డిపార్ట్మెంట్ ఉంది,
why
అలాగే అంటే నేను అదే చెప్పాను సార్,
వాళ్ళతో చేద్దామని
నానా why can't మీరు ఇన్వాల్వ్ అయ్యి మెయింటెనెన్స్ కూడా మీరే చేస్తే ఏంటి?
మేము టెక్నికల్
చెయ్యాలి. ఎందుకంటే మెయింటెనెన్స్ చేస్తేనే అది ఒక మీనింగ్.
అందుకనే వాళ్ళకే అప్పచెప్పేయండి మెయింటెనెన్స్ కూడా.
మెయింటెనెన్స్ కూడా మేమే చేస్తాం.
ఆ బోర్డు ఉంది కాబట్టి వాళ్ళే చేస్తారు, నీట్గా ఉంటుంది రెగ్యులర్గా. మీరు అప్పటి పార్క్ తయారు చేయండి. ఎవరు వచ్చినా ఈవినింగ్ టైమ్స్ ప్రశాంతంగా కూర్చోవడానికి అవసరం పది రూపాయలు ఎక్కువ పెట్టుకోండి.
చేస్తాం.
నాకు మోడర్న్లో ది బెస్ట్ చిల్డ్రన్ పార్క్ ఈ వర్క్ it out. Okay రండి మీరు రండి. నారాయణ గారు, ఎమ్మెల్యేలు, మినిస్టర్స్ అందరూ, ఎంపీలు అండ్ ఆఫీసర్స్.
జయప్రకాష్, జయప్రకాష్ ముందుకు రమ్మ, ముందుకు రావయ్యా.
జయసూర్య ముందుకురా, అటురా, అప్పకరా, అతను కూడా రండి. ఎమ్మెల్యేలను కూడా ఎక్కి ఉండండి.
ముందు రండి.
కొంచెం కొంచెం ఇట్రా, కొంచెం వెనక్కి నువ్వు మా మరీ ముందుకు పోయావు అనుకో వీళ్ళు రారు.
Okay, then can you complete within two months time? Two
Within two months to two and a half months, whatever it may be, we will take whatever speed we can do, we will take.
maximum two
We got our own uh, horticulture team.
you complete it. Yeah, మంచి architect పెట్టి you complete it.
Yeah, uh, mm, yes.
Okay, yeah,
Tree plantation sir.
స్వయంభూగా వెలిసిందన్న. ఒక ఫోటో తీసుకోండి, తీసుకోండి, రండి అమ్మ.
రండి ఇటు రండి.
ఓం శతమానం భవతి సంవత్సరాయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
భవతి ఆయుష్యేంద్రియే ధనం ధాన్యం వశం బహుపుత్రామి శత సంవత్సరం దీర్ఘమాయు
ధనం ధాన్యం వసుం వసుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
ఓకే స్వామి,
మనోవాంఛాఫలసిద్ధిరస్తు.
కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సార్ స్వయంభూగా వెలిసారు.
thank you, thank you అమ్మా, thank you Rama, thank you. ఇటు రండి, లోకల్ వాళ్ళు రండి ఇట్రా, ముగ్గురు అందరు లోకల్ వాళ్ళు రండి, ఎమ్మెల్యే ఎంపీ లోకల్ వాళ్ళు, వీళ్ళు పార్క్ వాళ్ళు రండి ఇక్కడికి రామ్.
సరే రండి మీరు.
ఎం ఎంపీని కూడా రమ్మనండి.
అయ్యే. Sir madam.
రండి మీరంతా రండి. ఓకే, మీరందరూ పడుకోండి, పట్టుకో, వదిలే. నువ్వు నువ్వు అరగబో, నువ్వు అరగబో. ఓకే, ఏమేం ప్లాంటేషన్ పెట్టాలో పెట్టి నీట్గా లేఅవుట్ చేసుకొని ఈ వర్క్ it out.
Yes,
పర్లేదు.
కొన్ని మోడల్స్ తెప్పించారు సార్.
అప్ టు
ఇక్కడ దాకా ఉంది, ఇక్కడ దాకా చాలా పెద్దది అది.
ఒకటే దారి పెడుతున్నారా రెండు? ఇక్కడ ఒకటి
ఇక్కడ కూడా ఒక గేట్ ఉంది సార్, అక్కడ ఒక ఎంట్రీ గేట్, ఇక్కడ ఒక ఎంట్రీ గేట్, అటు కూడా ఒకటి త్రీ గేట్స్ ఉన్నాయి.
ఇది ఇదొక గేట్ ఉంది సార్, అటు సైడ్ ఒక గేట్ ఉంది.
గేట్స్ ఒకటి. You close the levels also. ఎప్పుడన్నా night time you close it, otherwise anti social metres వచ్చే నైట్ టైము ఇక తాగుళ్ళు గీగుళ్ళు ఒక గార్డెన్లో పెట్టేసి వాచ్ అండ్ వార్డ్ పెట్టేసాను పెట్టేసి.
ఒక గార్డెన్ పెడతాము, వాళ్ళు పీరియాడికల్గా వాచ్ అండ్ what.
మీరు చెప్పినట్టు ఇలా హిల్స్ కూడా పెట్టిస్తాం సార్ అటు సైడ్ కూడా.